చిన్న can తెచ్చారమ్మా సాయి, పెద్ద కెన్నేనా?
ఏ అదే పెద్దదమ్మా.
పెద్దదేనా?
కళాకారు మళ్ళీ చేద్దాం
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చింతలూరి సన్నాల గురించి మాట్లాడుకుందాం. మన పూర్వీకులు వందల ఏళ్ల క్రితం మన చేతుల్లో పెట్టిన ఒక బంగారు గింజ కాలం ఎంత మారినా ఇంకా మన పొలాల్లో, మన వంటింట్లో జీవం పోసుకుంటూ నిలిచే ఒక అద్భుతం అదే చింతలూరి సన్నాలు. మీరు తినే ముద్ద అన్నంలో ఒక గ్రామం చరిత్ర, ఒక రైతు చెమట, ఒక సంస్కృతి ఉంటుందని నమ్మగలరా? మన ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఊరికి, ప్రతి పల్లెకి ఒక ప్రత్యేకత ఉంటుంది. అలాంటి ప్రత్యేకతలతో ప్రసిద్ధి చెందిన గ్రామం చింతలూరు. గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో ఉన్న ఈ ఊరు పచ్చని పొలాలు, మట్టి వాసన పంటలతో గర్వంగా నిలుస్తుంది. ఈ చింతలూరి పల్లెలో పుట్టిన ఒక విశిష్టమైన బియ్యం రకం అదే చింతలూరి సన్నాలు. మీరు గమనిస్తే గనక ఇత్తడి గిన్నెకే కాదు, మట్టి కుండకు కూడా మట్టి రాసి పెట్టాము. ఎందుకంటే తర్వాత క్లీనింగ్ ఈజీగా ఉంటుందని.
మనం కూడా పద్ధతి కట్టేస్తాం.
వడ్లను సంవత్సర కాలం నిల్వ ఉంచిన బియ్యాలతో తిన్నప్పుడు ఎలాంటి అరుగుదల సమస్యలు రావండి. ఈ బియ్యం చిన్నపిల్లలకి, వృద్ధులకి తేలికగా అరుగుతుంది. మార్కెట్లో దొరికే పాలిష్ బియ్యాలతో పోలిస్తే చింతలూరి సన్నాలు మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయండి. దేశీ రకాల బియ్యాలు అనగానే చాలామందికి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. చిన్నపిల్లలకి పెట్టొచ్చో లేదో, అరుగుతుందో లేదో అని. ఎలాంటి సందేహాలు అవసరం లేదండి, నిస్సంకోచంగా పెట్టొచ్చు. మనం చిన్నప్పటి నుంచి ఏది అలవాటు చేస్తే అది వారికి అలవాటుగా మారుతుంది.
కాయకి ఎవరు వెళ్ళారు? కొబ్బరికాయకి ఎవరు వెళ్ళారు?
అన్నంగా తినాలనుకునేవారు ఎవరైనా సింగిల్ పాలిష్, డబుల్ పాలిష్లా కాకుండా ముడిబియ్యంగా అంటే బ్రౌన్ రైస్లా తినడానికి ప్రయత్నించండి. ఎందుకంటే బియ్యం మీద లేయర్స్ పోయే కొద్దీ వాటిలోని పోషకాలు తగ్గిపోతాయని నా అభిప్రాయం అండి. ఏదైనా ప్రత్యేకమైన రోజుల్లో వండుకోవడానికి మాత్రమే పాలిష్ బియ్యాన్ని వాడుకుంటే మంచిది. చింతలూరి సన్నాలు మన ఊరి సంస్కృతిని, మన పూర్వీకుల జ్ఞానాన్ని, రైతుల కష్టాన్ని కలుపుకున్న ఒక జీవితం. చింతలూరి సన్నాలతో చేసే పులిహోర చాలా రుచిగా ఉంటుందండి. చింతలూరి సన్నాలు ప్రత్యేక స్థానంలో నిలవడానికి కారణం దీని చరిత్ర చాలా పాతది. 200 ఏళ్ల క్రితమే మన రైతులు దీన్ని పండించారండి. అప్పటి నుంచి ఈ బియ్యం మన పెళ్ళి భోజనాల్లో, పండగలలో, విందులలో అంతర్భాగమైపోయింది.
అన్నీ తీయ అన్నం అవునా?
దేశవాళీ బియ్యాలను మనం తినడమే కాదు, మన ఇంట్లో జరిగే శుభకార్యాల్లో కూడా మీ బంధువులకి తినిపించే ప్రయత్నం చేయండి. సన్న బియ్యాలతో వేపుడు కూరలు, కారపళ్ళు వీటి రుచి మరింత పెంచుతాయి. దేశవాళీ బియ్యాలను ముడి బియ్యంగా తీసుకోవడం వల్ల త్వరగా ఆకలి వేయదు, జీర్ణక్రియ సులభంగా జరుగుతుంది, మలబద్ధకం తగ్గుతుంది. డబ్బు, భవనాలు, ఆస్తుల కంటే సహజమైన ఆరోగ్యాన్ని ఇచ్చే విత్తనాలు ఇవ్వడం చాలా మంచిదండి. విత్తనం అంటే జీవం, జీవాన్ని కాపాడితేనే భవిష్యత్తు బతుకుతుంది. కానీ నేడు ఈ రకమైన స్థానిక బియ్యాలు మార్కెట్లు ఒత్తిళ్లలో రసాయనిక విత్తనాల దెబ్బతో మాయమైపోతున్నాయండి. మనం వీటిని కాపాడుకోకపోతే మన ముందు తరాల వారికి వీటి గురించి తెలుసుకునే అవకాశం లేకుండా పోతుంది.
ఆ? చూడండి.
ఒక గింజను కాపాడడం అంటే కేవలం ఆహారాన్ని కాపాడడమే కాదండి, ఒక ఊరి సంస్కృతిని, ఒక భవిష్యత్తును కాపాడిన వారం అవుతాం. రేపటి తరాలు మన పేర్లు మరచిపోయినా మనం కాపాడిన చింతలూరి సన్నాలు వండి తిన్నప్పుడు మనల్ని ఖచ్చితంగా గుర్తు చేసుకుంటారు. చింతలూరి సన్నాలతో ఈరోజు మేము చేసిన భోజనం ఒక పండుగ లాంటి అనుభూతినిచ్చింది.
మీరు చేసుకునే వంట ఏదైనా సరే ఇత్తడి లేక మట్టి పాత్రల్లో చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రయత్నించండి. కనీసం పండగ రోజుల్లో అయినా క్రింద కూర్చోబెట్టి అరిటాకు వేసి భోజనం చేసే మన సాంప్రదాయాన్ని మీ పిల్లలకు అలవాటు చేయండి. మరి ఇక సెలవు, మళ్ళీ కలుద్దాం.